హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు సంక్రాంతికి వస్తున్నాం మూవీ గురించి మాట్లాడుకుందాం. సినిమా హిట్. హిట్ అని ఎందుకు చెప్తున్నానంటే, సినిమా పర్వాలేదు, బాగుంది, హిట్, బ్లాక్ బస్టర్. నాలుగు మాటలు మనం మాట్లాడుకుంటాం అనమాట. సినిమా హిట్. మనము పర్వాలేదంటే ఒకసారి అంటే థియేటర్కి వెళ్ళాం కాబట్టి సినిమా గురించి వాళ్ళ ఫ్యాన్స్ ఓసారి అట్లా చూసుకొని అంటే మైండ్లో పెట్టుకునేది కాదు. పర్వాలేదంటే మనల్ని థియేటర్లో కూర్చోబెట్టి పర్వాలేదు అంతే. మనం థియేటర్లో కూర్చున్నాం అనుకో, వచ్చేటప్పుడు అరే ఏం సినిమా అనేది కాకుండా పర్వాలేదంటే మైనస్లు ఉన్నాయి దాని. బాగుంది అంటే ఓకే, అంటే సినిమాను మనం థియేటర్లో కూర్చున్నామని లెక్క. హిట్ అంటే సినిమా బాగుంది అంటే ఒకసారి చూడదగ్గ సినిమా. బ్లాక్ బస్టర్ అంటే 2-3 సార్లు చూసి అట్లా ఎంజాయ్ చేసే సినిమా. ఈ సినిమా మాత్రం మంచి కామెడీ మూవీ. ఈ క్రెడిట్ అంతా అనిల్ రావిపూడి గారికి చెందుతుంది. ఎందుకంటే థియేటర్ అంతా కూడా నవ్వులు, అంటే ఫ్యామిలీతో సకుటుంబంగా వచ్చి చూడదగ్గ సినిమా. అంత ఫ్యామిలీసే వస్తున్నారు ఆ సినిమాకి. ఎంత హ్యాపీగా నవ్వుకుంటున్నారంటే అసలుకి హ్యాండ్స్ ఆఫ్ అనిల్ రావిపూడి గారికి. అనిల్ రావిపూడి గారు, మీరు ఫ్యాక్షన్ కాకుండా మామూలుగా మీ, ఎందుకంటే ఈ కాలంలో దాదాపు 2-3 సంవత్సరాల నుంచి ఒక్క కామెడీ మూవీ లేదు. అసలు మీలాంటి వాళ్ళు కరువైపోతున్నారు. దయచేసి మీరు ఈ కామెడీ మూవీస్లోకే వెళ్ళండి. మళ్ళీ మీరు ఫ్యాక్షన్ ఇట్లాంటివన్నీ వెళ్ళమాకండి ప్లీజ్. ఎందుకంటే పాతది భగవత్ కేసరి వచ్చింది కదా, సరే మీ ఇష్టం చేస్తూ ఉండండి, కానీ కామెడీకి ఎక్కువ ప్రాధాన్యత ఉన్న మూవీస్ చేస్తే మాకు చాలా మంచిది. తెలుగు ఆడియన్స్ నవ్వులకి చాలా నోచుకో అది. ఓకే, హ్యాండ్స్ ఆఫ్ ఇలాంటి నవ్వుల మూవీ మాకు, కామెడీ మూవీ మాకు ఇచ్చినందుకు హ్యాండ్స్ ఆఫ్. రెండోది వెంకటేష్ గారు. ఈ సినిమాకి వెంకటేష్ గారు తప్ప వేరే వారిని ఊహించుకోలేమండి. ఎందుకంటే తన మీద తనే సెటర్లు వేసుకునేలా, అంటే ఆ చిన్న బుడ్డోడు ఉంటాడు, ఆ బుడ్డోడు కూడా వెంకటేష్ గారిని సెటైర్స్ వేస్తున్నారంటే ఆ ఛాన్స్ కూడా ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి నిజంగా హ్యాండ్స్ ఆఫ్ వెంకటేష్ గారికి. ఓకే, ఎందుకంటే సెటైర్లు చాలా వేయించుకున్నారు. అంటే ఆ బుడ్డోడు అంటాడు, మా డాడీకి వచ్చేవే 2 డ్యాన్స్ సిగ్నేచర్స్, దాంట్లో ఈ అప్పడాలు నలిగిపోతాయిరా అని. అది చాలా బాగా పండింది తన మీద తనే సెటైర్లు వేయించుకుంటూ. Okay, very good sir. ఎందుకంటే ఇలాంటి పాత్రలు చేయాలంటే మన మీద మనమే సెటైర్లు వేయించుకోవాలంటే దానికి హార్ట్ ఉండాలి. చాలా మంచి మనిషి వెంకటేష్ గారు. అది సపోర్ట్ చేశారు డైరెక్టర్ గారికి. ఇంకా సంగీతం అండి. అసలు రమణ గోగుల గారికి కమ్‌బ్యాక్ మూవీ. ఏం అసలుకి యూట్యూబ్ షేక్ అయిపోయినాయి ఆ పాటలకి. రామచిలక పాట ఒకటి, బ్యాక్‌గ్రౌండ్ అంటే డ్రీమ్‌లో ఒక సాంగ్‌కి మళ్ళీ అంటే చాలా బాగున్నాయి. 2 సాంగ్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి అవి. రమణ బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఓకే. ఇంకా మిగతా క్యారెక్టర్స్‌కొస్తే బలగము ఆయన ఎవరో ఉన్నారబ్బా పెద్దాయన. ఆయన ఉన్న సినిమా అంతా హిట్టే. సినిమాల్లో ఆయన ఏం క్యారెక్టర్ పండిస్తారు ఆయన పెద్దాయన, అబ్బబ్బబ్బా! ఈ వయసులో కూడా ఆయన కామెడీ టైంకి హ్యాండ్స్ అప్. ఓకే. ఇంకా నెక్స్ట్ ఆ బుడ్డోడు గురించి మాట్లాడుదాం. ఆ బుడ్డోడైతే ఈ సినిమాకి హైలైట్. కామెడీకి హైలైట్ అసలకి. అసలకి ఎంత కామెడీ అంటే ఆ పిల్లోడు ఫస్ట్ హాఫ్‌లో మొత్తం ఆ పిల్లోడు చెలరేగిపోయాడు. నాకు తెలిసి ఆ పిల్లోడు కోసమే ఈ సినిమా రిపీట్ ఆడియన్స్ ఉంటారండి. ఎందుకంటే అంత బాగా చేశాడు ఆ పిల్లోడు. ఎందుకంటే ఫాదర్‌కి సపోర్ట్‌గా కొన్ని పండిస్తాడు. అసలు అద్భుతం ఆ పిల్లోడు గురించి. బాగా చేశారు. నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. నెక్స్ట్ హీరోయిన్స్ గురించి మాట్లాడుకుంటే మనం, హీరోయిన్స్ ఇద్దరికీ మంచి పేరు వచ్చిన సినిమా అబ్బా ఇది. ఇద్దరు కూడా పోటీ పడి చేశారు. అందానికి ఇద్దరు కూడా పోటాపోటీగా చేశారు. ఇద్దరికి 100కి 100 మార్క్స్ పడ్డాయి. సినిమా మంచి స్కోప్, హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలకి స్కోప్ ఉన్న మూవీ ఇదే. మనం ఈ కాలంలో వస్తే అంత హీరోకి ప్రిఫరెన్స్ ఇచ్చేసి మిగతా అంత హీరో గురించే చూపిస్తారు కదా! ఈ సినిమా మాత్రం hero, heroines starting to ending వరకు కంటిన్యూగా ఉంటారు బా. నాకు చాలా బాగా నచ్చింది. అన్ని క్యారెక్టర్స్‌కి వాల్యుబుల్ మూవీ ఇది. ఇంకా అదే. <clears throat> ఇంకా నరేష్ గారి విషయానికి వస్తే తెలంగాణ స్లాంగ్ అంటే మన తెలంగాణ సీఎం మాదిరి ఆయన తెలంగాణ స్లాంగ్ మాత్రం అద్భుతంగా ఇరగదీశారు. ఆయన కామెడీ వంతు కూడా ఆయనది చాలా బాగుంది. ఆయన పక్కన ఇంకో క్యారెక్టర్ ఉంటారు, పార్టీ ప్రెసిడెంట్ అని. అస్సలకి ఆయన కూడా అసలుకి ఆయనకి తెలుగు వచ్చో రాదో అనే విషయంలో తెలుగు వచ్చో రాదో అనే మాటలలో మాట్లాడుతున్నా. ఆయన ఏ ఏ లాంగ్వేజ్‌కి ఆర్టిస్టో తెలీదు గానీ, నాకు తెలిసైతే 'జైలర్' మూవీ నుంచి ఆయన బాగా పాపులర్ అయ్యాడు. ఆయన. ఆయన సూపర్‌గా చేశారు. ఇంకా నెక్స్ట్ ఇంకా ఈ పాటకి ఒక పాట ఉంది. 'గోదారి గట్టు మీద' ఆ పాటకి భాను మాస్టర్ గారు సూపర్‌గా చేయించారు ఆ పాటకి. ఎందుకంటే ఆ పాటలో బ్యాక్‌గ్రౌండ్ మాత్రం అచ్చం పల్లెటూరికి సంబంధించిన పెట్టారు. చాలా బాగా పెట్టారు. సూపర్‌గా ఉంది నాకు అది. చూస్తున్నంత సేపు కూడా చాలా బాగా అనిపించింది డ్యాన్సు. డ్యాన్స్ గాని బయట ఆహ్, ఆహ్, లొకేషన్ అంతా చాలా బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ అసలకి అన్ని క్యారెక్టర్స్ కూడా బాగా పండినాయి. కామెడీ ఈ సంక్రాంతి మూవీకి నేను దాదాపు ఒక గంటన్నర, 2 అవర్స్, నాకు తెలిసి 2 ½ అవర్ ఈ సినిమాకి 2 అవర్స్ మాత్రం కింద మీద పడి నవ్వాను నేను. నేను కామెడీకి అసలు బానిసని. ఎవరైనా అంతే కదా! కామెడీకి. దీంట్లో నేను ఒకటి ఏం చెప్తానంటే అనిల్ రావిపూడి గారికి చిన్న మాట. అందరికీ మనము నవ్వించడానికి ఒక చిన్న మనం పదం వాడుతుంటాం కదా! నవ్వడం ఒక భోగం. నవ్వించడం ఒక యోగం. నవ్వకపోవడం ఒక రోగం. ఈ 3 <coughs> అసలకి అనిల్ రావిపూడి గారికి ఈ 2 మాత్రం ఆయనకి నవ్వించడం ఒక యోగం టైపు మనిషబ్బా ఆయనకి. ఎందుకంటే ఈ కాలంలో నవ్వించడం, ఒక సినిమాకి తీసుకెళ్ళాలి, సినిమాలో 2.5 గంటల సేపు కూర్చోబెట్టి నవ్వించాలనే మాట మాత్రం ఫ్యామిలీ మాత్రం విపరీతంగా ఎంజాయ్ చేస్తారు సినిమాకి. తప్పకుండా చూడండి. ఎవరన్నా చూడని వాళ్ళుంటే సినిమాను మాత్రం ఫుల్‌గా ఎంజాయ్ చేస్తారు. హిట్ సినిమా. ఏందంటే 2 టైమ్స్ చూడాల్సిందే. బ్లాక్ బస్టర్ అంటే మనం ఏందంటే 4, 5 సార్లు అట్లా చూసేసాం. అంటే మనకి ఎన్ని సార్లు చూసినా బోర్ కొట్టదు. ఇవి ఒక 2 టైమ్స్ చూస్తే మనకు అనిపిస్తుంటది. సరేలే అని. ఓకే. అంటే స్టోరీ అంత గొప్పగా కాకపోయినా సినిమాని చివరి దాకా స్క్రీన్ ప్లే మాత్రం అద్భుతంగా తీసుకెళ్లారు. నాకొక ఫైట్ మాత్రం ఆ మధ్యలో వచ్చే ఫైట్‌కి అంటే నాకు కొద్దిలా బాగా అనిపియలేదు. ఓకే. ఓకే. సినిమా ఎందుకంటే వెంకటేష్ గారిని ఒక హై లెవెల్‌గా చూయించాల్సింది ఆ ఫైట్‌లోనే చూయించాలి. కానీ అది దాంట్లో కూడా ఆయన తగ్గాడు మనిషి.
అంటే కొన్ని కారణాలు ఉంటాయి కదా! ఓకే. దాంట్లో ఈ లేడీస్ లేకుండా మంచిగా సీన్స్ తీసుకెళ్ళి ఉంటే మాత్రం నాకు చాలా బాగా అనిపించేది. ఓకే. టోటల్‌గా ఈ సంక్రాంతి మూవీకి, సంక్రాంతికి వస్తున్నాం మూవీ మాత్రం హిట్. నాకు తెలిసి గేమ్ చేంజర్, డాకు మహారాజు, సంక్రాంతి మూవీకి వస్తున్నాం అనే ఈ మూడు దాంట్లో సంక్రాంతికి వస్తున్నాం సినిమా హిట్. డాకు మహారాజు బాగుంది. గేమ్ చేంజర్ అయితే పర్వాలే. ఇంకా చెప్పాను కదా మీకు దాని గురించి. ఓకే ఫ్రెండ్స్, చూడని వారు ఎవరైనా ఉంటే, కామెడీని ఫుల్గా ఎంజాయ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమా మూవీ చూడండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీతో వెళ్ళండి, ఓకేనా? సరే, ఓకే, బాయ్.